హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం gold bangles గురించి అయితే మాట్లాడుకుందామండి. gold bangles మనం ఎలాంటి బ్యాంగిల్స్ చేయించుకోవాలి, రోజువారీగా అయితే ఎలాంటి బ్యాంగిల్స్ చేయించుకోవాలి, తర్వాత పర్సనాలిటీని బట్టి కూడా బ్యాంగిల్స్ మనం ఎలాంటివి చేయించుకోవాలి, అలాంటిది అయితే మాట్లాడుకుందామండి. నా వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము gold bangles ఎప్పుడైనా తీసుకునేటప్పుడు మనము కొన్ని విషయాలు అయితే ఒక్కసారి ఆలోచించి మైండ్లో పెట్టుకొని అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనము గోల్డ్ అనేది తీసుకుంటే ఒకేసారి తీసుకుంటాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మార్చి తీసుకోలేం కాబట్టి, సో ఒకేసారి తీసుకుంటాం కాబట్టి మనం కొన్ని విషయాల్ని ఆలోచించుకొని తీసుకోవాలి. మనం బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ ఒకటి డిసైడ్ అవ్వాలి, అవి మనం రోజువారీ వేసుకోవడానికి తీసుకుంటున్నామా లేదా అప్పుడప్పుడు అకేషనల్గా ఏదైనా ఫంక్షన్స్ కానీ వాటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి తీసుకుంటున్నామా అన్నదైతే ముందు మనం డిసైడ్ అవ్వాలి. అలాగా డిసైడ్ అయిన తర్వాత మనం కనుక ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి వాటికి మాత్రమే తీసుకుంటున్నాము అనుకుంటే కనుక ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ కనుక మనం తీసుకుంటే కనుక లుక్ అయితే బాగుంటుంది. ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ ఏంటంటే లైట్ వెయిట్లో మనకి హెవీ లుక్ని కూడా ఇస్తాయి. లైట్ వెయిట్లో ఉంటాయి, హెవీగా కూడా మనకి చూడ్డానికి వాటికి కూడా హెవీగా అనిపిస్తుంది. మనము ఈ బ్యాంగిల్స్ మధ్యలో చక్కగా మట్టి బ్యాంగిల్స్ వేసేసుకొని వేసుకుంటే చక్క చాలా అంటే చాలా నిండుగా ఉంటుంది. లేదు మట్టి బ్యాంగిల్స్ వేసుకోరు చాలామంది, అలాంటప్పుడు 4 గాజులు ఒక చేతికి వేసుకొని ఇంకో చేతికి వాచ్ కానీ ఇంకా బ్రాస్లెట్ కానీ ఏదైనా పెట్టుకున్నా కూడా మనకి చేతికి మంచి లుక్ అయితే వస్తుంది. ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ మనం అప్పుడప్పుడు వేసుకోవడానికి ఎందుకు తీసుకోవాలి, రోజు వేసుకోవడానికి ఎందుకు బాగోవు అని అనుకుంటే కనుక మనము ఇలాంటివి ఎలా వస్తుందంటే పైన చెక్కుడు అవంతా కూడా వస్తుంది. అలాంటి చెక్కుడు అవన్నీ రావడం వల్ల మనం రోజు చేతికి ఉంచుకోవడం వల్ల వాటిలోకి ఆ కన్నాల్లోకి సబ్బు అవి ఇవి వెళ్ళిపోయి పట్టేయడం, తర్వాత కొన్నిసార్లు మనం ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడు వాటికి ఈ చెక్కుడు అవి ఇవి రావడం వల్ల ఎనామిల్ అవి రావడం వల్ల వాటికి ఇవి పట్టుకొని పీకేయడం మన చీరలకే కానీ డ్రెస్సులకే కానీ అలాగా అవుతుంది. సో అందుకనే ఇది అప్పుడప్పుడు వేసుకోవడానికి మనం ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ మనం తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని అయితే గమనించుకోవాలి. ఎందుకంటే ఇవి ఈ గుల్లగా ఉంటాయి కానీ తక్కువ వెయిట్లో వస్తాయి మనకి. దానివల్ల మనకేమవుతుందంటే బ్యాంగిల్ అనేది తొందరగా వంగిపోతుంది. అలాగా వంగిపోకుండా లోపల ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బ్యాంగిల్ అనేది వేస్తున్నారు. అట్లాగా ప్లాస్టిక్ బ్యాంగిల్ అనేది వేయించుకొని తీసుకోండి. దానివల్ల మనకి ఏంటంటే ఎన్నిసార్లు మనం వేసుకున్నా కూడా వంగకంట అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన పర్సనాలిటీని బట్టి కూడా మనం బ్యాంగిల్స్ అనేవి తీసుకోవాలి. ఎట్లా అంటే ఒకవేళ మనం సన్నగా ఉన్నాము, మన చెయ్యి కూడా సన్నగా ఉంది అనుకుంటే కనుక అలాంటప్పుడు ఈ గుల్ల బ్యాంగిల్స్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. ఎందుకంటే ఇలాగా సన్నగా ఉన్న చేతులకి గట్టి చేత వచ్చిన ఆ గట్టి బ్యాంగిల్స్ సన్నగా ఉంటాయి కాబట్టి అంతగా కనిపించకపోవచ్చు. సో ఇలాంటివి అనుకోండి కొద్దిగా మంచి లుక్నైతే ఇస్తాయి ఇలాంటి గుల్ల చేతవైతే. అలా కాకుండా మనం బాగానే బొద్దుగా ఉంటాము, హ్యాండ్స్ కూడా చక్కగా బొద్దుగా ఉంటాయి అనుకుంటే కనుక అప్పుడు మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే గట్టి చేత తీసుకున్నా లేదంటే ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్ తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే మనకి ఏది నచ్చిందో అది తర్వాత ఒక్కసారి ట్రయల్ వేసుకొని చూసుకొని మన చేతికి ఏది సూట్ అయిందో అది తీసుకుంటే సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి గుల్ల బ్యాంగిల్స్కి ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది. ఇంకా గట్టి చేత బ్యాంగిల్స్ అయితే చూద్దామండి. గట్టి చేత బ్యాంగిల్స్ అన్నవి ఎలాంటి టైంలో తీసుకోవాలంటే మనం రోజువారీ వేసుకుంటాము, రోజువారీకి ఈ గాజులు అనుకున్నప్పుడు మనము ఇలాంటి గట్టి చేతకి మనము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి మనకి రోజు చేతికి ఉండిపోతాయి. రోజు చేతికి ఉండిపోయినప్పుడు ఏంటంటే మనము ఎలాంటి వర్క్ చేసినా ఏం చేసినా కూడా ఇవి వంగకంటా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. అట్ the same time పైన అంతా సాదాగా ఉంటుంది కదా, ఏ డిజైన్ కానీ ఏమీ ఉండదు కదా. అలా దానివల్ల ఏంటంటే మనకి మనం సబ్బుతో అంట్లు తోముతాము, బట్టలు ఉతుకుతాము, అలాంటివి ఏవి కూడా వాటికి పట్టేకంట ఉంటుంది. సో అందుకనే ఇలాంటి గట్టి చేత బ్యాంగిల్స్ అన్నవి రోజువారీ వేసుకోవడానికి మనము తీసుకుంటే కనుక మనకి బాగుంటుంది. కాకపోతే గట్టి చేతకి గుల్ల బ్యాంగిల్స్ కన్నా కొద్దిగా బంగారం అన్నది ఎక్కువగా పడుతుంది. అట్లాగే ఒక స్టోన్ బ్యాంగిల్స్ అంటే రాళ్ళ గాజులు, ఇవి వైట్ రాళ్ళనే కాదు ఏ రాళ్ళ గాజులైనా కెంపు కానీ పచ్చ కానీ ఎలాంటి రాళ్ళ గాజులైనా సరే మనము అప్పుడప్పుడు వేసుకోవడానికి మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. రోజు వేసుకునేటట్టయితే కనుక మనకి ఏంటంటే చూడ్డానికి అవి చేతికి బాగుండొచ్చు, కానీ ఆ స్టోన్స్ అవన్నీ పోయినా దాంట్లోకి సబ్బది వెళ్ళిపోయినా మనకి ఏంటంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి వేపించుకొని అదంతా డబల్ పని అయితే అవుతుంది. మనము ఎప్పుడు బ్యాంగిల్స్ తీసుకున్నా రెండు గాజులు ఒకలాగా రెండు గాజులు ఒకలాగా తీసుకుంటే అంత లుక్ అయితే ఉండదు. మొత్తం నాలుగు గాజులు కూడా ఒకే రకంగా ఉంటే లుక్ అయితే బాగుంటుంది. లేదు మనం కనుక మనం ఫస్ట్ ఒక నాలుగు గాజులకి ఎఫోర్డ్ చేయలేము అనుకుంటే కనుక ఫస్ట్ రెండు బ్యాంగిల్స్ తీసుకొని తర్వాత మళ్ళీ కొద్దిగా అంతా కవర్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు బ్యాంగిల్స్ మనం ఏదైతే మోడల్ తీసుకున్నామో ఆ మోడల్ తీసుకెళ్ళి ఇచ్చి సేమ్ మనం చేపించుకున్నా లేదంటే తీసుకున్నా బాగుంటుంది. అయితే మనము ఆ బ్యాంగిల్స్ కోసం మనం సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, మనకి ఆ బ్యాంగిల్స్ స్టార్టింగ్ మనకి గుల్ల బ్యాంగిల్స్ అయితే ఎన్ని గ్రామ్స్ వస్తాయి చూద్దాం. మనకి గుల్ల బ్యాంగిల్స్ అయితే కనుక స్టార్టింగ్ 32 గ్రామ్స్లో అయితే వస్తాయి. అంటే 4 గాజులు, అంటే ఒక గాజు వచ్చేసి మనకి 8 గ్రామ్స్ అయితే పడుతుంది. 4 గాజులు కలిపి 32 గ్రామ్స్ అయితే పడతాయి. అలాగా 32 గ్రామ్స్కి మనకి ఇప్పుడున్న రేటు ప్రకారం గ్రాము 8,200. అలాగా ఆ రేటు ప్రకారం మనం చూసుకున్నట్టయితే కనుక 22 క్యారెట్స్ 2,62,400 రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అంటే సంవత్సరానికి వచ్చేసి మనం ఒక సంవత్సరంలో మనం తీసుకోవాలి అని కనుక ప్లాన్ చేసుకుంటున్నట్టయితే కనుక ప్రతి నెల అప్పుడు 21,867 రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అది చిట్టి రూపంలో చేసుకుంటున్నామా, ఆర్డీ రూపంలో చేసుకుంటున్నామా, అదంతా మన ఇష్టం. తర్వాత ఒకవేళ 2 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక అప్పుడు వచ్చేసి మనం నెలకి 10,933 రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో తీసుకోవాలని ప్లాన్ చేసుకుంటే అప్పుడు మనం నెలకు వచ్చేసి 7,288 రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. అదే 4 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే నెలకు వచ్చేసి 5,400 రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే గనక 2 బ్యాంగిల్స్ తీసుకోవాలి అనుకుంటున్నాము అనుకోండి, అవి గుళ్ళ చేతవి, అప్పుడు మనకి 16 గ్రామ్స్లో 2 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి. అప్పుడు మనం ఎంత పట్టుకోవాలి, 1,31,200 రూపాయలు అయితే పట్టుకోవాలి. అంటే మొత్తం కూడా మనం ఒక సంవత్సరంలో తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి ఈ 2 బ్యాంగిల్స్ కూడా, అప్పుడు మనం నెలకు వచ్చేసి 10,900 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక 2 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే కనుక అప్పుడు మనం నెలకు వచ్చేసి 5,400 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనం నెలకు వచ్చేసి 3,600 రూపాయల వరకు కూడా మనము పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే 4 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటున్నాము, 2 గాజులు 16 గ్రాములు, అప్పుడు మనం వచ్చేసి నెలకి 2,700 రూపాయల వరకు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. లేదు మనం గట్టి చేతవి సాదా బ్యాంగిల్స్ తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనకు వచ్చేసి కంపల్సరీ 4 గాజులకి 40 గ్రాములు అయితే పడుతుంది. అంటే ఒక గాజు వచ్చి 10 గ్రాములు పడుతుంది. అంటే కాసుల లెక్కల్లో చూసుకుంటే కాసుంపావు. మనకి గుల్లయ్య అనుకోండి 8 గ్రాములకు వస్తాయి, కానీ వీటికైతే కొద్దిగా బంగారం అనేది ఎక్కువ పడుతుంది, 10 గ్రాములు స్టార్టింగ్. ఇంకా అంతకన్నా ఎక్కువ గ్రామ్స్ కూడా అవ్వచ్చు. అదేంటంటే మనం తట్టుకునే శక్తిని బట్టి, మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఉంటుంది. అయితే మనం గనక అప్పుడు 4 గాజులు తీసుకోవాలనుకుంటే 40 గ్రామ్స్ అయితే అవుతుంది. అప్పుడు మనం 3,28,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. నెలకు వచ్చేసి మనము ఒక సంవత్సరంలో తీసుకోవాలి అనుకున్నప్పుడు నెలకు వచ్చేసి 27,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం 2 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే నెలకు వచ్చేసి 13,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక నెలకు వచ్చేసి 9,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే 4 సంవత్సరాలు అయితే కనుక నెలకి 6,800 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం 2 గాజులు కనుక తీసుకోవాలనుకున్నాం అనుకోండి గట్టి చేతవి, అప్పుడు మనకి 20 గ్రాములు పడుతుంది.
అప్పుడు వచ్చేసి మనకి అమౌంట్ 1,64,000 రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అదే మనం సంవత్సరంలో తీసుకోవాలనుకున్నాం అనుకోండి, అప్పుడు సంవత్సరంలో తీసుకోవాలనుకుంటే ప్రతి నెల 13,600 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే 2 సంవత్సరాల్లో తీసుకోవాలనుకున్నాం అనుకోండి, అప్పుడు 6,800 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే 3 సంవత్సరాల్లో తీసుకోవాలనుకున్నాం అనుకోండి, అప్పుడు 4,500 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి. అదే 4 సంవత్సరాల్లో తీసుకోవాలి అనుకుంటే అప్పుడు నెలకు వచ్చేసి మనము 3,400 రూపాయల వరకు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఇదండి, మనము ఎప్పుడైనా సరే బంగారపు గాజులు చేయించుకోవాలి అనుకుంటే కనుక అది ఏంటంటే ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఒక్కసారి మైండ్లో ఉంచుకొని తీసుకుంటే కనుక, తీసుకున్న తర్వాత మనకి ఆ చీరలకు పట్టేస్తున్నాయి అని అదని ఇదని ఏ ఇబ్బంది పడకుండా, అబ్బా అనవసరంగా తీసుకున్నాం అనే ఇబ్బంది ఏమీ పడకుండా హ్యాపీగా వేసుకోవచ్చు. ఈ కంపల్సరీ గోల్డ్ ఏ బ్యాంగిల్సే కానీ, హారమే కానీ, నెక్లెసే కానీ ఏది తీసుకున్నా బిఐఎస్ హాల్మార్క్ ఉందా లేదా చెక్ చేసి అయితే తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.